శ్రీ సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలానికి చెందిన బాలిక ఆత్మహత్య యత్నం కేసు సంచలనంగా మారింది. పోలీసుల నిర్లక్ష్యం కారణంగానే బాలిక ఆత్మహత్య యత్నం చేసిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. తమ కూతురిని వేధిస్తున్నాడంటూ పోలీసులను సంప్రదిస్తే కనీసం పట్టించుకోలేదని బాలిక తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో డీఎస్పీ హేమంత్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ఈ కేసులో పోలీసుల నిర్లక్ష్యం ఏమాత్రం లేదని ధర్మవరం డీఎస్పీ హేమంత్ కుమార్ స్పష్టం చేశారు. ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని డీఎస్పీ హేమంత్ కుమార్ తెలియజేశారు. ఇంటికి వెళ్లిన బాలిక మృదు స్వభావి కావడంతో ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేసిందని స్పష్టం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా చెన్నై కొత్తపల్లి మండలానికి చెందిన ఓ విద్యార్థిని హిందూపురంలో చదువుకుంటోంది. ఈ నేపథ్యంలో వంశీ అనే యువకుడు 2 రోజులుగా తనతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. దీనిపై బాలిక హిందూపురం పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్లింది. ఫిర్యాదు స్వీకరించడానికి నిరాకరించిన పోలీసులు తమ ఊరి పోలీస్ స్టేషన్లోనే ఫిర్యాదు చేసుకోవాలని ఆమెకు సూచించారు. ఈ ఘటన జరిగిన తర్వాత రోజు కూడా ఇక ఆకతాయి కుర్రాడు వేధింపులు కొనసాగించాడు. బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించడమేగాక అసభ్య పదజాలంతో మాట్లాడుతూ ఉండడంతో ఆ బాలిక వీడియో చిత్రీకరించింది. నన్నే వీడియో తీస్తావా అంటూ ఆ యువకుడు బాలికపై దాడి చేశాడు. ఆకతాయి యువకుడు వేధింపులు తట్టుకోలేకపోయిన బాలిక ఈ విషయం తన తండ్రికి తెలియజేసింది. దీంతో ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్లారు.
సార్, ఇట్లా సాయి కృప కాలేజీలోకి నా కూతుర్ని చదువుకునే ఇడిచినాను. అంటే దినము రోజు అప్ అండ్ డౌన్ చేస్తాంది నా కూతురు. చేస్తా అంటే ఇట్లా ముష్టి కోవేల పిల్లోడు, ఒక పిల్లోడు వంశీకృష్ణ అనే పిల్లోడు బస్సు ఎక్కుతా ఉంటే ఇట్లా పట్టుకొని ఎక్కుతా అంటే పట్టి ఇట్లా ఏదో మీద చేసి నూకినాడంట. వెనక్కి ఏటిగ్గా నూకినవరా నన్ను అని నా కూతురు అడిగిన దానికి కొట్టినాడు. కొట్టేతలకే మళ్ళీ నన్నే కొడతావా నా నువ్వు, నేను నన్ను నూకిన దానికి నన్నే కొడతావా అని చెప్పి నా బిడ్డ ఒక చేయి చేసుకుంది. చేయి చేసుకుంటానే నన్ను ఇంతమందిలోనూ మగపిల్లలలోనూ నన్ను కొడతావా నువ్వు, మగవాడిని కొడతావా అని చెప్పి చెంపలకు కడతలకు చాలా ఘోరంగా కొట్టినాడు. ఆ పాప చాలా ఇది అయిపోయింది. సాయి కృప దాంట్లోకి చదువుకునేకి అట్టే పోయింది బస్సులోనే, అదే బస్సులో నేను మళ్ళీ ఆడ దిగిన తర్వాత కూడా మళ్ళా కొట్టినాడంట ఆ పిల్లోడు. కొట్టినాడు. నా చేత కాదు, నాకు తలకాయ అంతా మైండ్ అంతా చెడిపోయింది, నేను కేసు పెడతానా, నా చేత కాదు అనింది. అంటే పోయి పెట్టుకోమని నేను ధర్మారంలో జరిగిందేమో అనుకున్నాను.
ఆడ జరిగిందంట, చెన్నే కొత్తపల్లిలోనూ జరిగింది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోతే ఆ సార్ వాళ్ళు అనుకొని, అమ్మ మాకు మీ పరిణితి లేక రాదు, చెన్నే కొత్తపల్లి వెళ్ళది, ఆడ ఎస్ఐకు కంప్లైంట్ ఈ పోర్రి అని చెప్పి పంపించినాడు. పంపిస్తే నేను పట్టపరిచేకి పోయి వేరే పిరిమిలి అనే ఊరికి పోయి అటు నుండి వచ్చే తలికే కొంత లేట్ అయింది.
తండ్రితో కలిసి చెన్నై కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడానికి వెళ్లగా వారి నుంచి సహకారం లభించలేదు. ఫిర్యాదు స్వీకరించడానికి పోలీసులు నిరాకరించడంతో బాలిక మనస్తాపానికి గురైంది. ఇంటికి వెళ్లిన తర్వాత ఉరివేసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. ఈ ఘటన పట్ల బాలిక తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల నిర్లక్ష్యం కారణంగానే తమ కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని బాలిక తల్లిదండ్రులు ఆరోపించారు. న్యాయం కావాలని పోలీస్ స్టేషన్కు వెళితే పోలీసుల తీరు సరిగ్గా లేదని మండిపడ్డారు. ఇలాంటి పోలీసులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బాలిక తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ప్రస్తుతం విద్యార్థిని అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఈమెకు మెరుగైన వైద్యం అందించడానికి బెంగళూరు తీసుకువెళ్లాలని డాక్టర్లు చెబుతున్నారని బాలిక తండ్రి తెలిపాడు. వైద్యానికి 12 లక్షల వరకు ఖర్చవుతుందని, ప్రయాణానికి కూడా దాదాపుగా ఓ 50,000 ఖర్చవుతుందని తెలిపిన బాలిక తండ్రి తనకు ప్రభుత్వం సాయం చేయాలని కోరాడు. కూలి పనులు చేసుకుని బ్రతికే తన వద్ద అసలు డబ్బులు లేవని తన అసక్రతను వ్యక్తంపరిచాడు.
నా కూతురు బతికే ఛాన్సెస్ లేవంట, 10% ఉంటాయి. ఎక్కడన్నా కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడన్నా కానీ తీసుకువెళ్ళారు, ఏడైతే ఛాన్సెస్ లేవు అన్నారు. నాకు దయచేసి గవర్నమెంట్ నుండి కానీ ఒక ఏందన్నా కానీ వాళ్ళ నుండి కానీ ఎవరి నుండి కానీ ఆర్థిక సహాయం చేయాల్సింది. 10-12 లక్షలు అవుతుంది అంటున్నారు. ఇప్పుడు అంబులెన్స్ కూడా బెంగళూరుకి తీసుకోవాలంటే కూడా 50-60 వేలు డబ్బులు అడుగుతున్నారు. నా చేత కాదు, నేను కూలీ నేల చేసుకునేవాడిని. దయచేసి నాకు నా బిడ్డను బతికిస్తే చాలు. నాకు
ఏం జరిగింది?
వంశీ అనే యువకుడు తన కుమార్తెతో అసభ్యంగా ప్రవర్తించి ఇబ్బంది పెట్టిన కారణంగానే కలత చెంది ఆత్మహత్యకు ప్రయత్నించిందని బాలిక తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం తన కుమార్తె చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోందని తమను ఆదుకోవాలని కోరుతోంది.
కాలేజీకి పోయేటప్పుడు బస్సు ఎక్కేటప్పుడు వాడు చేయి పట్టుకొని లాగినాడు సార్. వాడు లాగిన తర్వాత నా కూతురు ఒక ఏడు కొట్టింది వాడిని. కొట్టిన తర్వాత నువ్వే కొడతావా అని వాడు మళ్ళా ఇష్టం వచ్చినట్లు కొట్టినాడు సార్. వాడు కొట్టిన తర్వాత ఆ బాబు నాకు అవమానం జరిగిందని ఇంటికి వచ్చి ఊరేసుకుంది సార్ నా కూతురు. ఇప్పుడు చాలా సాబతుకుల్లో ఉంది సార్. మాకు న్యాయం చేయాలి సార్. మీరు ఏ కంప్లైంట్ చేయకపోతే మీరు చదువుకున్న పిల్లలమ్మా అని చెప్పినారు సార్. వాళ్ళు
పిలిపిస్తే దండిస్తాము అన్నారు.
పిలిపించి దండిస్తాము అని చెప్పినారు సార్. వాళ్ళు ఏం చేయడం లేదు సార్. వాళ్ళు వంశీ సార్.
ఇంటికి వచ్చి ఏమి చెప్పలేదు సార్, నా సన్న కూతురు చెప్పింది సార్ పాప. అదే సార్ ఇట్లా కొట్టినాడు వాడు, నాకు అవమానం జరిగింది అని వెళ్ళింది సార్. ఆ పాప అంతే సార్. ఆ పాప అన్నం చేయమని చెప్పింది. ఇంకా లోపల పోయి ఊరు వేసుకుంది సార్. మేము ఇంటి దగ్గర ఎవరు లేము సార్, నాకు మొగుడు లేడు, నేను లేదు సార్, పని మీద.
శ్రీ సత్యసాయి జిల్లా చెన్నే కొత్తపల్లి మండలానికి చెందిన బాలిక ఆత్మహత్యాయత్నం కేసులో పోలీసులు నిర్లక్ష్యం ఏమాత్రం లేదని ధర్మవరం డీఎస్పీ హేమంత్ కుమార్ స్పష్టం చేశారు. ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని డీఎస్పీ హేమంత్ కుమార్ అన్నారు. ఫిర్యాదు చేసిన బాలిక మైనర్ కావడంతో పోలీస్ స్టేషన్లో ఎక్కువసేపు ఉంచకుండా వారి ఇంటికి పంపించి వేశారు. ఐసీడీఎస్ అధికారులతో పాటు సంబంధించిన అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగిందని డీఎస్పీ హేమంత్ కుమార్ వివరించారు. వెంటనే వేధించిన బాలుణ్ణి పిలిపించి విచారణ చేపట్టడం జరిగిందని డీఎస్పీ హేమంత్ కుమార్ తెలియజేశారు. ఇంటికి వెళ్లిన బాలిక మృదు స్వభావి కావడంతో ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేసిందని స్పష్టం చేశారు.
25th evening ఒక మైనర్ బాలుడు ఈ అమ్మాయిని వేధిస్తాడు, అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు, అసభ్యమైన మాటలు మాట్లాడతాడు. ఆ రోజు ఏం జరగదు. 26వ తారీఖు అంటే next day 26th morning bus ఎక్కుతారు ఇద్దరును. ఆ బస్సు ఎక్కిన టైంలోని ఈ అమ్మాయి ఆ అబ్బాయిని నోటీస్ చేస్తుంది. ఉదయం నోటీస్ చేసిన తర్వాత ఆ అబ్బాయి దగ్గరికి పోయి ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, అలా అసభ్యంగా ఎందుకు సైన్ చేస్తున్నావు అన్నది అడుగుతుంది ఆమె. అడిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం వాగ్వివాదం వచ్చిన తర్వాత అమ్మాయి ఆ అబ్బాయికి ఒక దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బ కొట్టిన తర్వాత ఆ పిల్లోడు కూడా మోచేత్తో అమ్మాయిని పుష్ చేస్తాడు, అమ్మాయిని కూడా కొడతాడు. ఇది చూసి ఆ కండక్టర్ వాళ్ళిద్దరి మధ్యలో సర్ది చెప్తారు. ఇది అయిన తర్వాత ధర్మవరంలో ఆమె బస్సు దిగుతుంది. దిగి ఫస్ట్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ఆమె. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మా ఎస్ఐ గారు ఆమెను కూర్చోబెట్టి మాట్లాడి జరిగిన విషయం తెలుసుకొని ఆ విషయం గురించి ఫస్ట్ వాళ్ళ ఫాదర్కి ఇమీడియట్గా ఫోన్ చేసి రమ్మని చెప్తారనమాట. వాళ్ళ ఫాదర్ ఆ విషయం తెలుసుకున్న తర్వాత, లేదు సార్ మేము సీకేపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడికి తీసుకెళ్తాం, మా దగ్గరికి పంపించండి అని చెప్తే ఒక కానిస్టేబుల్ని ఇచ్చి ఆ కానిస్టేబుల్ గారు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బస్సు ఎక్కించి, బస్సు ఎక్కించేటప్పుడు కూడా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేయడం జరిగింది. బస్ ఎక్కించినప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి పంపించినప్పుడు చెన్నెకొత్తపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర వీళ్ళు వితిన్ 1 అవర్ రీచ్ అయిపోతారు. అరౌండ్ 9:30కి అక్కడికి వెళ్ళినట్టు మనకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. 9:30కి ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో పాటు చెన్నెకొత్తపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అక్కడ ఉన్న సిబ్బందిని ఆమె కూర్చోబెట్టి మాట్లాడి డీటెయిల్స్ తీసుకుంటారు. డీటెయిల్స్ తీసుకుని విషయం తెలుసుకుని వెంటనే కంప్లైంట్ తీసుకుంటాం మేము. యాజ్ పర్ ప్రొసీజర్ ఇది మైనర్ బాలిక విషయం కాబట్టి చాలా సెన్సిటివ్గా డీల్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉండకూడదు అని చెప్పి ఫస్ట్ ఆమె డీటెయిల్స్ తీసుకుంటారు, ఆమె ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఆమె వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ ఆ పక్కనే ఉంటారు, స్టేషన్ దగ్గరే ఉంటారు. అప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, అమ్మ యూనిఫామ్లో ఉన్నావు కదా, ఇక్కడ కరెక్ట్ కాదు ఇక్కడ ఉండటం అని చెప్పి ఆమెను పంపించడం జరుగుతుంది. ఈ మళ్ళా అబ్బాయిని పిలిపించినప్పుడు, మైనర్ని పిలిపించినప్పుడు కానీ యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము, కన్సర్న్ ఐసీడీఎస్ వాళ్ళని మిగిలిన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ చేస్తాం. ప్రస్తుతానికి కంప్లైంట్ వరకు కాబట్టి తొందర తొందరగా తీసుకెళ్ళి పంపించడం జరిగింది. ఇది పంపించిన తర్వాత అరౌండ్ వితిన్ 1-1.5 అవర్లోనే అమ్మాయి సూసైడ్ ఆత్మహత్యా యత్నం చేసుకుంటుంది అనమాట. ఇదే యాజ్ పర్ రూల్స్ ఎక్కువసేపు ఆమె పోలీస్ స్టేషన్లో పెట్టకూడదు, విత్ యూనిఫామ్ ఉండింది ఆమె స్టేషన్లో పెట్టకూడదు, ఇలాంటివన్నీ ఆలోచించి ఆమెను పంపించడం జరిగింది. అమ్మాయి కొంచెం సున్నితమైన మనస్కురాలు కావటం వల్ల అక్కడ జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది. కేసు అయితే ఆ రోజే రిజిస్టర్ చేసాం, అంటే 26వ తారీఖునే కేసు రిజిస్టర్ చేసాం.
మహిళలు, మైనర్ బాలికల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినా, అనుచితంగా వ్యవహరించినా అటువంటి వారిపై వెంటనే కేసులు కట్టడమే కాక కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ వెల్లడించారు.